తిరుపతి జిల్లా గూడూరు జడ్పీ బాలురు హైస్కూల్లో బీజేవైఎం ఆధ్వర్యంలో పుల్వామా దాడి ఘటనలో అమరులైన సైనికులకు విద్యార్థులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర నాయకులు మనోజ్ కుమార్ మాట్లాడుతూ 2019 ఫిబ్రవరి 14వ పుల్వామాలో జరిగిన పాకిస్తాన్ ఆత్మాహుతి దాడుల కారణంగా 40 మంది సైనికులు వీరమరణం చెందారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు గుర్తుగా ఫిబ్రవరి 14ను బ్లాక్ డేగా జరుపుకుంటున్నామని అన్నారు. సైనికుల ప్రాణత్యాగాలు వృధా కావని ప్రతి భారతీయుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సైనికుల ప్రాణాలను పణంగా పెట్టి భారతదేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారని చెప్పారు. వారికి ప్రతి భారతీయుడు రుణపడి ఉంటాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. నా పేరు మనోజ్ కుమార్, భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు గూడూరు పట్టణంలో స్థానిక జడ్పీ బాలుర హై స్కూల్లో పుల్వామా ఘటనకు సంబంధించినటువంటి ఏదైతే అమరవీరులైనటువంటి సైనికులకి నివాళులర్పించడం జరిగింది. 2019 ఫిబ్రవరి 14వ తేదీన బ్లాక్ డే జరిగింది మనకు భారతదేశంలో. ఈ యొక్క పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్ర మోక ఏదైతే ఉందో ఆత్మాహుతి దాడి చేసి 40 మంది సైనికులు, భారతదేశ సైనికుల్ని ఈ యొక్క మరణానికి కారణమయ్యారు. సో ఆ యొక్క బ్లాక్ డే ఏదైతే పుల్వామా ఘటనను ప్రతి సంవత్సరం మా యొక్క సంస్థ ద్వారా ఏదైతే చనిపోయినటువంటి సైనికులకి నివాళులు అర్పిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క సైనికుల యొక్క త్యాగం వృధా కాదు, మీ ఆశయం ఆగిపోదు. మేము ఎప్పుడు కూడా భారతదేశంలో ఈ దేశభక్తిని చాటుతూ ఈ యొక్క సైనికుల అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఈ దేశం కోసం ముందుకెళ్తూ ఈ దేశాన్ని నడిపించే, ఈ దేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా ముందుకు తీసుకెళ్లేందుకు విద్యార్థులు కానీ యువత కానీ అంతా కూడా ముందుకు అడుగులేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే 2019 ఆ ఫిబ్రవరి 14వ తేదీన అమరులైనటువంటి సైనికులకి నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క సైనికులు లేకపోతే భారతదేశంలో సరిహద్దుల్లో ఈ యొక్క పక్క దేశాల నుంచి ఏదైతే ఈ అల్లరి మూకలు, ఈ యొక్క పాకిస్తాన్ మూకలు ఏదైతే భారతదేశంలో ప్రయత్నిస్తున్నాయో వాళ్ళని కట్టడి చేస్తూ చలికి, ఎండకి, వానకి అన్నిటికి కూడా వాళ్ళు తెగించి ఈరోజు ఏదైతే వాళ్ళ సైనికులు ముందుకెళ్తూ మన భారతదేశాన్ని రక్షిస్తున్నారో అలాంటి సైనికుల త్యాగాల్ని మర్చిపోకూడదని ప్రతి ఒక్కరిని తెలియజేస్తూ వాళ్ళ ఆశయాలని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని ఏ అయితే ఈ పుల్వామా ఘటనలు మళ్ళీ జరగకుండా భారతదేశంలో ముందు అడుగు వేస్తూ భారతదేశం అభివృద్ధి చెందాలని చెప్పి సైనికులు, అమరవీరుల సైనికులు అందరూ కూడా నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ, న్యూరాలజీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.